హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సోను స్వాతిని. చాలామంది ఏమంటున్నారంటే యూట్యూబ్ పెట్టగానే డబ్బులు వచ్చేస్తాయని, నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టావు కదా, నీకు ప్రతి నెల నెల డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. యూట్యూబ్ ఛానల్ పెట్టగానే డబ్బులు వస్తే నిజంగా బాగుండండి. అలా కాదు కదా, ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంటుంది, ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ పెడతారు, వాళ్ళందరికీ డబ్బులు వచ్చేస్తాయి. అలా కాదు, చాలా వీడియోస్ అప్లోడ్ చేయాలి. ఆ వీడియోస్కి చాలా అంటే చాలా లైక్స్, వ్యూస్ రావాలి. అంటే నాకు ఇప్పుడు వ్యూస్ వస్తున్నాయి కదా, నీకు ఇప్పుడు డబ్బులు వస్తున్నాయని కూడా ఇలా కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు. అలా ఎలా వస్తాయి? నిజంగా అలా వచ్చుంటే నిజంగానే బాగానే ఉండు, ఇన్ని వ్యూస్కి ఇంత అని చెప్పేసి. ఒక వాచ్ ఎవర్ ఉంటుంది, 4000 వాచ్ ఎవర్ అవుతే అప్పుడు ఫస్ట్ మానిటైజేషన్ అవుతుందంట. ఇప్పటివరకు అయితే నాకు కాలేదు. 3 ఇయర్స్ నుంచి నేను అప్లోడ్ చేస్తూనే ఉన్నా, కానీ మధ్యలో కొంచెం అప్పుడప్పుడు బ్రేక్స్ ఇచ్చాను. ఇప్పుడైతే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట వీడియోస్. ఈ వీడియోస్ తీయడానికి ఏంటి, ఒక ఫోన్ పెట్టేసింది, వీడియోస్ తీస్తుంది, అలా పెట్టేస్తుంది, ఏదో ఒకటి మాట్లాడేసి పెట్టేస్తుంది అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అలా కాదు, ఒక వీడియో తీసిన తర్వాత ఆ వీడియో ఎడిట్ చేయడం దగ్గర నుంచి వాయిస్ ఎవరు ఇవ్వాలి, లాంగ్ లెంత్ వీడియోకి అయితే టైం టేక్ ఎక్కువ తీసుకుంటాం, అండ్ తమ్నైల్ డిజైన్ చేయాలి, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టం వెనక తర్వాతనే మనకి ప్రతిఫలం అనేది దక్కుతుందనమాట. అది చాలా టైం పడుతుంది. కొంతమందికి అదృష్టం బాగుండి కొంతమందికి 3 మంత్స్కే మానిటైజేషన్ అవ్వచ్చు, కొంతమందికి 2 మంత్స్కే అవ్వచ్చు, అప్పుడు వాళ్ళకి మనీ వస్తుంది. సో నాకైతే ఇప్పుడైతే ఏం ఒక్క రూపాయి కూడా రాలేదండి, ఇంతవరకు అయితే నాకు ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇంకా మీదట చూద్దాము. అది ఏంటి అని అంటే ఇప్పుడు సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళే ఇంకా వాళ్ళ వల్లనే నాకు డబ్బులు వస్తాయి. సో వాళ్ళు నా వీడియోస్ ఆదరించి నా వీడియోస్ లైక్ చేసి వ్యూస్ కొంచెం ఎక్కువ పెంచితే అప్పుడు నిజంగా మీరు అన్నట్టు నాకు డబ్బులు వస్తాయి. సో ఇదే నేను చెప్పాలి అనుకున్నాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.